జై దుర్గా భవాని మాతాకి జై. దుర్గా భవానికి. ప్రకృతి భయంకరమైన ప్రకృతి, ఎన్నో డబ్బులు వెచ్చించి అమ్మా నీ సేవ నీ యొక్క కార్యక్రమము చేయడానికి ఎంతో శ్రమ కోర్చి నీ కార్యక్రమాలు చేస్తుంటే ఈ ప్రకృతి భయంకరమైన పద్ధతి ఏంటి తల్లి అని ఒక్క భక్తుడి ముఖంలో చిరునవ్వు లేకుండా నా సన్నిధికి వచ్చి ఏమి చేయమంటావు తల్లి అని ప్రశ్నించిన సందర్భంలో నేను మహాదుర్గ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ దేవి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరీ దేవిని నేనే.
తెల్లారేసరికి భూప్రళయం వచ్చినా పంచభూతాలను ఆపే శక్తి నాకుంది బిడ్డ. రేపు నేను 18 సంవత్సరాల తరువాత మీ మహానగరంలో అడుగు పెట్టబోతున్నాను. అదే నా నిర్ణయము. 18 సంవత్సరాల దీక్ష పరిపూర్ణం సందర్భంగా నేను బయటికి వెళ్తున్నాను బిడ్డ అని ఎప్పుడైతే మహాదేవి నాకు అభయం ఇచ్చిందో, అర్ధరాత్రి ఉన్న భయంకరమైన మేఘాలు వర్షం కురిసి బీభత్సం చేసే ప్రకృతి తాండవాన్ని కూడా ఆపింది మహాదేవి. తెల్లారేసరికి ఆ సూర్య భగవానుడైన ఆ మహాదేవుణ్ణి పొద్దున్నే మీకు నిదర్శనం చూపించి నా కార్యక్రమాన్ని అతి బ్రహ్మాండంగా జరిపించుకొని తీరాను బాలా. ఆనాటి నుండి ఈ 6 సంవత్సరాలలో అప్పుడే మహాదేవి నా ఆజ్ఞానుసారంగానే నేను బయలుదేరుతున్నాను బిడ్డ. ప్రతి సంవత్సరము చూసుకో, నా భక్తులు ఇంటింట నన్ను వేడుకొని ఊరు ఊరంతా నా వర్ణాన్ని చేస్తాను బిడ్డ అని ఎప్పుడైతే మాట ఇచ్చిందో, ఈ సంవత్సరం నా బాలకు అనుగ్రహించి ఎంతో ఆనందాన్ని నింపిన దాన్ని ఈ రోజు ఇంటింటి ఉన్న వాళ్ళని ఈ మహోత్సవాన్ని జరిపించుకొని తిలకించడానికి నేను రప్పించుకున్నానని ఏదైనా మీరు ప్రయత్నించుకోండి, ఏదైనా కనుక్కోండి. నా బాల మీద ఎన్ని రకాల ఆలోచన చేసినా ఎవరినైనా నా సన్మార్గంలోకి వచ్చి నా భక్తి మార్గంలో నిలిచిన వాళ్ళ ఇంటింట్లా నేను వెలిసి కష్టాలన్నీ తొలగించి ఆ మహాదేవి రూపంలో మీ ఇంట్లో కొలువైంది. ఎప్పుడైతే నా నామస్మరణ చేస్తారో ఇదే ఛాలెంజ్గా మీకు అభయహస్తం ఇస్తున్నాను. దాన్ని గ్రహించి ఈ రోజు నుంచే ఇక్కడికిక్కడే మహాదేవి నామస్మరణ చేయడానికి ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని వ్యసనాల జోలికి పోకుండా, వ్యసనాలను ఆచరించకుండా నేను నిజాయితీగా బ్రతుకుతాను, ఆ దేవి నామస్మరణలో బ్రతుకుతాను. ఈ రోజు ఇక్కడే ఛాలెంజ్ చేసి బయలుదేరండి. వచ్చే సంవత్సరం వరకు ఇంతకన్నా 10 రెట్లు భక్తులను రప్పించుకొని నేను ఈ మహా ఉత్సవాన్ని జరిపించుకుంటే ఇస్తారు, ఊరేగింపు చేస్తారు, అట్టాసంగా ఉత్సవాలు అతి బ్రహ్మాండంగా చేస్తారు. ఇప్పటికే చూసుకో బాలా, నేను ఎలా వెళ్తున్నానో ఆనందమయంగా వెళ్తున్నాను. అదే నా ఆజ్ఞ. అందరికీ సంతోషం తల్లి, సంతోషం.